తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే ఒక విప్లవాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలోని అనాథ పిల్లలందరికీ ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేసింది. ఈ చారిత్రాత్మక కార్యక్రమానికి మంత్రులు Ponnam Prabhakar, Seethakka ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ, ఇకపై ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదురైనా అనాథ పిల్లలు కార్పొరేట్ స్థాయి ఆసుపత్రుల్లో సైతం ఉచితంగా వైద్యం పొందవచ్చని తెలిపారు. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఒక్కొక్కరికి రూపాయి పది లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని వివరించారు. అనంతరం మంత్రులు పిల్లలతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. మంత్రి Ponnam Prabhakar మాట్లాడుతూ, దేశంలోనే మొదటిసారిగా అనాథ పిల్లలకు ఆరోగ్యశ్రీ కార్డులను హైదరాబాద్లో అందించామన్నారు. ఈ బృహత్తర కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇంతేబారి వీరికి ఆధార్ కార్డులు, కుల ధృవీకరణ పత్రాలు అందజేశామన్నారు. ఆరోగ్యశ్రీ కార్డుల ద్వారా ఎక్కడైనా నాణ్యమైన చికిత్స పొందేలా చర్యలు తీసుకున్నామన్నారు. ఒక్క హైదరాబాద్ నగరంలోనే దాదాపు రెండు వేల అరవై మంది అనాథ పిల్లలు ఉన్నారన్నారు. వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటున్నారన్నారు. తాము క్షేత్రస్థాయిలో కష్టపడి పైకి వచ్చామని మంత్రి Seethakka చెప్పారు. సంబంధిత శాఖ మంత్రిగా తాను ఉన్నానని, హైదరాబాద్లో తల్లిదండ్రులు ఉదయం లేవగానే పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు పంపుతారన్నారు. శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలకు ప్రత్యామ్నాయంగా పాఠశాల భవనాలను వినియోగించుకోవాలన్నారు. వాటికి అవసరమైన మరమ్మతులు, రంగులు వేయించాలన్నారు. చైల్డ్ కేర్ నెట్వర్క్ సంస్థలను మరింత బలోపేతం చేస్తామని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం అనాథాల సంక్షేమం కోసం ఈపట్టి అనేక పథకాలను అమలు చేస్తోందని గుర్తు చేశారు. మిషన్ వాత్సల్య పథకం ద్వారా తల్లిదండ్రులు లేని పిల్లలకు నెలకు నాలుగు వేల మందు ఆర్థిక సహాయం అందిస్తోందన్నారు. ఆసారా లేని పిల్లల్ని చేరదీసి సంరక్షిస్తే నెలకు నాలుగు వేల మందు ఇస్తామని ప్రకటించారు. అనాథల కోసం ప్రత్యేక గురుకులాలు ఏర్పాటు చేసి డిగ్రీ వరకు ఉచిత విద్యను అందిస్తోందన్నారు. ఇటీవల ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటూ ఇరవై ఒక ఏళ్ల వయస్సు వచ్చే వరకు అనాథల సంరక్షణ బాధ్యత పూర్తిగా ప్రభుత్వానిదేనని స్పష్టం చేసింది. ఈ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీతో అనాథల జీవితాల్లో మరింత భరోసా నిండనుందని చెప్పారు.